నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే మనకి Yamaha FZ బండి అయితే వచ్చింది. సో ఇదైతే కోన్ సెట్ వేయాలి, ఫోర్ కోన్ సెట్. గుంతలలో పడినప్పుడు దడదడ దడదా సౌండ్ వస్తుంది. అలాగే చూడండి, ఇక్కడ వచ్చేసి హ్యాండిల్ అనేది ఫ్రీగా మూవ్మెంట్ లేదనమాట. ఇక్కడ మధ్యలో ఇట్లా తిప్పినప్పుడు ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఇట్లా పడిపోవాలి. ఇట్లా పడుకోకుండా సెంటర్లో తీస్తే సెంటర్లో ఇట్లా ఆగిపోతుంది. సో ఇట్లా స్టెప్పులు స్టెప్పులుగా అక్కడ ఆగిపోతుంది, ముందుకు పోవట్లేదు, పడిపోవట్లేదు సైడ్కి ఇట్లాగా. సో ఇది పట్టలేదు, అలాగే సౌండ్ వస్తుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఇక్కడ కోన్ సెట్ వస్తాయి, 4 కోన్స్. సో ఆ 4 కోన్స్ అనేది తీసి బయటికి తీసి మొత్తం హ్యాండిల్ అనేది, ఈ హ్యాండిల్ అనేది మొత్తం బయటికి తీసేసి కోన్ సెట్ కప్పులు పైన కింద కప్పులు కొట్టి బాల్స్ అవన్నీ గ్రీజింగ్ చేయాలి. సో మీకు అది కోన్ సెట్ ఎలా వేయాలనేది ఈరోజు వీడియో పెడదాం. ఎందుకంటే ఎఫ్జెడ్కి సంబంధించి ఇప్పుడు వరకు అయితే మన కోన్ సెట్కి సంబంధించి వీడియో అయితే పెట్టలేదు. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఈ అయితే వీడియో చేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, అది స్టార్ట్ చేసిన ప్రాసెస్ ఎలాగ ఏంటనేది మీకు చూపిస్తా. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లో కొంతమంది అన్న 4 కోన్స్ క్లియర్గా తీసి పెట్టండి అని చెప్పన్నారు. సో ఈరోజైతే మన షాప్కి కుర్రోడు వచ్చాడు కాబట్టి మీకు క్లియర్గా తీసి పెట్టే అవకాశం అయితే వచ్చింది అనుకుంటున్నాను నేను. సో ముందైతే మనం ఫ్రంట్ వీల్ అయితే ఖచ్చితంగా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఆ వీల్ని వెనకాల బ్యాక్ సైడ్ చూసారా, నేను వెనకాల పెట్టాను, అలా వెయిట్ కోసం పెట్టుకోండి. అలాగే వచ్చేసి దీనికైతే ఫోర్క్ పైపులు తీయాలి బయటికి, అలాగే టీ ఫోర్క్ బయటికి తీసి చేసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు మనం కోన్ సెట్ వేసేటప్పుడు డైరెక్ట్గా పైపుల నుంచి తీకోకుండా డైరెక్ట్ టీ ఫోర్క్తో పాటు సహా ఓపెన్ చేస్తుంటాం. అలా కింద నుంచి కేబుల్స్ వెళ్ళిన బండికైతే టీ ఫోర్క్తో సహా తీయటానికి రాదు, కంపల్సరీగా పైపులు ఓపెన్ చేయాల్సిందే. ఓపెన్ చేసి టీ ఫోర్క్ని బయటికి తీసి ఇలా ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, దీనికైతే 2 చెక్నట్లు వచ్చినాయి. దీన్ని కొంతమంది ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తుండొచ్చు, నేనైతే చెక్నట్ అని పిలుస్తాను. సో దీనికి 2 చెక్నట్లు, దానికి ఒక లాక్ వస్తుంది. సో పైదైతే పైన తీసేసాము, కింద కూడా ఇలా తీసి చెక్నట్ని రెండోది కూడా తీసిన తర్వాత ఆ కప్పులు అనేది బయటికి తీయాలి. ఆ కప్పులు బయటికి తీయటానికి ఒక చూడండి ఇప్పుడు ఎట్లా వచ్చిందో, ఈ విధంగా వచ్చింది కదా. అంటే దీనికి మొత్తం వచ్చేసి కప్పులు 4 వస్తాయి. ఇది టీ పోర్క్ అంటారు ఫ్రెండ్స్, దీన్ని టీ పోర్క్ అని పిలుస్తారు. సో చూసారా, అవి బాల్స్ అయితే ఆ కేసు ఉంది కదా, ఆ కేసులో బాల్స్ అయితే రౌండ్గా పెట్టేసి ఉన్నాయి.
సో దీన్ని టీ పోర్క్ అంటారు. సో దీనికి ఒక కింద కప్పు ఒకటి ఉంటుంది అనమాట. ఇది కింద చూసారా, ఇది ఒక కప్పు ఉంటుంది. ఏమో పైన లాక్ చేయడం కోసం అన్నమాట. సో ఈ కిందది కింద దాంట్లో డాట్స్ పడ్డాయి అనమాట. ఆ కింద కప్పులో డాట్స్ పడ్డాయి. సో అందుకని చెప్పి బండి సెంటర్లో ఇలా హ్యాండిల్ పెట్టినప్పుడు ఆగిపోతుంది. సో ఇది పైది అనమాట. ఈ పై దాంట్లో చిన్న బాల్స్ వస్తాయి, కింద వచ్చేసి పెద్ద బాల్స్ వస్తాయి. సో మీకు అది క్లియర్గా చూపించడానికి అవ్వలేదు ఈ వీడియోలో బాల్స్ గురించి అయితే. ఆటోమేటిక్గా మనం తీసుకొచ్చినప్పుడు వాడే ఇస్తాడు, పెద్ద బాల్స్ చిన్న బాల్స్ అనేది వచ్చేస్తాయి. కాకపోతే మనకి చిన్న ఎక్కడ పెట్టాలి, పెద్ద ఎక్కడ పెట్టాలి అని చెప్పేసి తెలిసి ఉండాలి అంతే. సో ఇప్పుడైతే ఈ నట్లని ఇప్పుడు ఈ పోర్క్ కప్స్ని బయటికి ఒక చిన్న అంత ఒక లెంత్ బోల్ట్తో కానీ, అంటే యాక్సిల్ బోల్ట్ కానీ అట్లాంటివి ఉంటే దాంతో పైకి కొట్టేసుకోవాలి. చూసారు ఎట్లా పైకి వచ్చిందో అట్లా. అలాగే పైనుంచి మళ్ళీ కిందకి ఇలా కొట్లో కొట్టుకుంటే రెండు కింద పైన వెళ్ళిపోతాయి. మళ్ళీ అలాగే ఎట్లాగైతే తీసామో అలాగే కొత్త కప్పులను కూడా మళ్ళీ మనం పైన ఒకటి కింద ఒకటి కొట్టి టైట్ చేయాలి. సో ఈ FZ బండ్లకి వైర్లు అనేవి చాలా ఉంటాయి, చూసుకోండి. వైర్లు అనేవి ఊడిపోవటం కానీ తెగిపోవటం కానీ చేస్తుంటాయి. కొత్త పిల్లలు చేసేటప్పుడైతే ఆటోమేటిక్గా తెగిపోతుంటాయి, ఊడిపోతుంటాయి. సో ఇలా పాత కప్పు ఏదన్నా ఒకటి తీసుకొని కొత్త కప్పులు పెట్టిన తర్వాత ఆ కప్పు పైన మళ్ళీ కొట్టాలి. సో ఇక్కడ టీ పొరకు చూడండి, టీ పొరకి ఒక కప్పు అనేది ఉండిపోయింది. దానికి కొట్ట తీయాలంటే కింద ఆ కాలు కింద ఒక నట్టు పెట్టాను, దానికి ఆ థ్రెడ్డింగ్స్ ఉంటాయి కదా అక్కడ, దానిపైన టైట్ చేసి నట్టు ఉంటుంది కదా, ఆ నట్టు అయితే పెట్టేసి టైట్ చేసిన తర్వాత ఈ కప్పుని మనం కొట్టి తీసుకోవాలి. ఎందుకంటే అలా డైరెక్ట్గా కింద పెట్టామనుకోండి ఆ థ్రెడ్డింగ్ అనేది ఖరాబ్ అయిపోద్ది. లేదా క్లాత్ పెట్టుకునైనా చేయొచ్చు, కింద క్లాత్ పెట్టి. లేదా ఎంతకన్నా ఈజీ అంటే ఆ నట్టు పెట్టేసుకొని ఆ థ్రెడ్డింగ్ కాడ దాని నట్టు దానికే పెట్టేసుకొని టైట్ చేసుకొని ఈ కప్పుని మనం కొట్టుకొని తీసేయాలన్నమాట. సో ఇదైతే కొన్ని కొన్నిసార్లు చాలా జాగ్రత్తగా తీయాలి. అంటే ఇదే బండి కాదు వేరే బండికి ఏదైనా సరే ఇలాంటి కప్పు, ఈ టీ పోర్క్ అడుగున ఉండే కప్పు ఏమవుతుందంటే చాలాసార్లు రాదు, చాలా టైట్ అయిపోద్ది అనమాట. టైట్ అయిపోయి కొడుతున్నప్పుడు కంటికి తగలటం కానీ చిన్న చిన్న చిప్స్ లాంటివి షార్ప్గా వచ్చేసి బుల్లెట్ లాగా వచ్చి తగులుతూ ఉంటాయి. కనుక జాగ్రత్తగా చూసి చేసుకోవాలి, కొట్టాలన్నమాట. అవి కళ్ళకి అద్దాలు పెట్టుకొని కొడితే చాలా మంచిది. ఇట్లాంటి కప్పులు కొట్టేటప్పుడు, ట్యాపులు వేసేటప్పుడు కానీ ఖచ్చితంగా ట్యాపులు వేసి ఇరిగిపోతే రిమూవ్ చేసేటప్పుడు, ఇలా తీసేటప్పుడు కానీ మనం ఖచ్చితంగా కళ్ళద్దాలు పెట్టుకుంటే సేఫ్టీ, మన సేఫ్టీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం సేఫ్గా ఉన్నాం అనుకోండి, రేపొద్దు మళ్ళీ ఇంకా పని చేసుకోవచ్చు. ఈరోజు దెబ్బ తగిలించుకుంటే రేపొద్దున పని చేయడానికి రాదు, డబ్బులు డబ్బులు వేస్ట్, షాప్ కూడా బంద్ చేసుకోవాల్సి వస్తుంది. సో చాలా జాగ్రత్తగా వీటిని తీసేటప్పుడు సేఫ్టీ ఉపయోగించుకోండి. ఎందుకంటే ఆల్రెడీ నాకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్లో చాలా తగిలినాయి. నాకైతే కంటికి కూడా తగిలింది ఒకటి. సో అది పక్కన పెడితే, సో ఇప్పుడైతే కొత్త కప్పులు మళ్ళీ ఏవైతే కప్పులు 4 కప్పులు వచ్చినాయని చెప్పా కదా, 4 కప్పుల్లో దీనికి ఏ కప్పు వస్తుందో చూసుకోండి. పైన వచ్చే కప్పు, లాస్ట్లో ఈ టీ పోర్క్ వచ్చే కప్పు ఇంచుమించు సేమ్ సేమ్గా ఉంటాయి కనుక ఏది వేయాలనేది చూసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అలాగే మళ్ళీ పాతది మనం తీసేసిన కప్పు ఉంటుంది కదా, కింద నుంచి తీసేసిన కప్పు, ఆ కప్పు పైనుంచి వేసి ఉల్టా రిటర్న్ వేసేసుకొని ఒక పైపు తీసుకొని మనం కిందికి కరెక్ట్గా బట్ట అయ్యేలాగా ఆ పోర్క్ పైపుతో, అంటే FZ pork పైపులు ఉంటాయి చూడండి, పాతవి తీసేసిన పైపులు పనికిరావని చెప్పేసి అలాంటి పైపుతో మనం ఈ కింద టీ పోర్క్లో కొట్టే కప్పుని కొట్టుకోవాలన్నమాట. మొత్తం కంప్లీట్గా బట్ట అయ్యేలాగా కొట్టాలి. అలాగే దీనికి కింద పైన కూడా మనం కప్పులు అనేది కొట్టాలి. ఇందాక మనం ఆల్రెడీ బయటికి తీసాం కదా ఈ కప్పుల్ని, సేమ్ అలాగే మళ్ళీ కొత్త కప్పుల్ని కొట్టాలి. ఫస్ట్ కొత్త కప్పులు లైట్ కొడితే అలా లోపల సిట్టింగ్ అయిపోతాయి. సిట్టింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పాత కప్పు తీసుకొని కొట్టుకోవాలి. పాత కప్పు తీసి ఉల్టా పెట్టి దాన్ని కొట్టాలి. సో అది కూడా కిందదైతే ఈ కింద కప్పు కొట్టేటప్పుడు ఒక పాత కప్పు పెట్టి కొట్టిన తర్వాత కూడా ఇంకా లోపలికి వెళ్తుంది. అప్పుడేం చేయాలి, మీ దగ్గర సేమ్ అలా దానికి సంబంధించిన చిన్న బుష్ కానీ, లేదా మీకు కరెక్ట్గా సైజు కావాలంటే 32 నెంబర్ మన బిట్ ఉంటుంది కదా, బిట్టు బిట్ హ్యాండిల్ది, ఆ బిట్ ఒకటి 32 బిట్ నెంబర్ తీసుకొని కొడితే కూడా కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. సో మేమైతే 32 బిట్ పెట్టే కొట్టేస్తాం. అలాగే ఈ పైన కూడా పైన కప్పు వచ్చింది కదా, సేమ్ అలాగే ఫిట్టింగ్ చేసుకోవాలి. అట్లా లైట్ లైట్గా పైనుంచి కొట్టుకోవాలి. ఇలా కొట్టుకున్న తర్వాత కొంచెం బట్ట అవుతుంది, కూర్చుంటుంది. ఆ కూర్చున్న తర్వాత మళ్ళీ మనం పాత కప్పు పెట్టేసి ఆ పైనుంచి దీన్ని కూడా కరెక్ట్గా కంప్లీట్గా వెళ్ళిపోద్ది. అలా మన మెకానికల్గా అయితే ఆటోమేటిక్గా కొడుతున్నప్పుడు దాని సౌండ్ అనేది తెలిసిపోతుంది. అంటే అది కరెక్ట్గా కూర్చున్న తర్వాత సిట్టింగ్ అయిపోయిన తర్వాత దాని సౌండ్ అనేది తెలిసిపోతుంది. అంటే సిట్టింగ్ అయిపోయింది, ఇంకెళ్ళలేదు అనే సౌండ్ అనేది తెలిసిపోద్ది. సో ఇలా మనం పైన ఇంకో పాత కప్పు వేసుకొని కొట్టుకోవాలి దీనికి కూడా.
చూడండి ఇలాగ ఏ విధంగా నేనైతే ఎట్లయితే చూపిస్తున్నానో అదేవిధంగా. ఎందుకంటే ఎంత దీన్ని స్పీడ్గా పెట్టకుండా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకోకుండా చూపిస్తున్నానంటే, చెప్పాను కదా ఫ్రెండ్స్, కొంతమంది మన సబ్స్క్రైబర్లోనే అన్న అది కప్స్ ఎలా వేస్తారు, మీకు అవకాశం ఉన్నప్పుడు క్లియర్గా పెట్టండి అని చెప్పన్నారు. అందుకని చెప్పేసి ఈ వీడియో లెంత్ కూడా ఉంటుంది, దాదాపు 22 నిమిషాల దాకా ఉంది. సో తప్పలేదు, ఈ కప్పుని ఎలా కొట్టాలి, ఎలా తీయాలి బయటికి అనేదాన్ని క్లియర్గా అయితే చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో ఎందుకంటే ఈ వీడియో చూస్తే కొత్త వాళ్ళకైతే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది, అంటే ఫోర్క్ కోన్ సెట్టు ఎలా తీసి ఎలా వేస్తారు అనేది. సో ఇలా కొట్టిన తర్వాత ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోండి. బట్ట పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత మీ దగ్గర మంచి గ్రీజ్ ఉంటుంది, ఎందుకంటే మంచి గ్రీజ్ తీసుకొని గ్రీజ్ అప్లై చేయండి. కింద పైన 4 కప్పులు కూడా అప్లై చేయాలి. అంటే టీ ఫోర్క్ కొట్టిన కప్పు, కింద కప్పు, అలా పైన కప్పు, మొత్తం గ్రీజ్ అనేది నీట్గా అప్లై చేసుకొని బాల్స్ పెట్టాలన్నమాట. బాల్స్ కూర్చోబెట్టాలి. అట్లా కేసు వచ్చినప్పుడైతే కేసు పెట్టుకోవచ్చు, లేదంటే బాల్స్ అయితే పెట్టచ్చు. బాల్స్ పెడితే కూడా ఇంకా ఈజీ. ఒక్కొక్కసారి కేసు వచ్చినప్పుడు మేమేం చేస్తామంటే, అంటే బాల్స్ కూర్చున్న కేసు అది వచ్చినప్పుడు మేమేం చేస్తామంటే ఆ కేసు తీసేసి కూడా ఒక్కోసారి మేము బాల్స్ పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ కేసు అంటే కంపెనీ వాడు ఎందుకు ఇచ్చాడు, డైరెక్ట్గా కేసు వేయవచ్చు కదా అని చెప్పి అనుకోవచ్చు. సో కొన్ని కొన్నిసార్లు మేమైతే ఇట్లా బాల్స్ కూర్చున్న కేసు కూడా తీసేసి ఓన్లీ బాల్స్ కూడా పెట్టిన సందర్భాలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఒక్కోసారి కొన్ని సెట్ కాలేదనిపించి అలా పెట్టామన్నమాట. సో ఈ కేసు కూర్చోబెట్టేసి బాల్స్ కూర్చున్న కేసు కూర్చోబెట్టి వేయటమే చాలా ఈజీ. ఇట్లా బాల్స్ పెట్టడం అనేది పాత పద్ధతి. కొంతమంది ఇప్పుడు ఇలాగా కేసు డైరెక్ట్గా కేసుతో బాల్స్ కూర్చున్న కేసు ఇచ్చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్గా అది పెట్టుకుంటే ఇంకా సింపుల్. సో ఇప్పుడు బాల్స్ అనుకోండి, ఎన్ని బాల్స్ పెట్టాలి కరెక్ట్గా, మరి ఎంత గ్యాప్ ఉండాలి అనేది కూడా మీకు తెలిసి ఉండాలి. ఎందుకంటే మనం బాల్స్ ఇలా కూర్చోబెట్టినప్పుడు దాదాపు ఈ పైన అనుకోండి 22 బాల్స్ దాకా వస్తాయి. 22 బాల్స్ అంటే 23 బాల్స్ ఉంటాయి మనకి. కంపెనీ వాడు 23 బాల్స్ ఇచ్చాడు అనుకోండి, 23 ఇచ్చాడు కదా అని చెప్పి 23 పెట్టకూడదు, అక్కడ 22 పెట్టాలి. దాదాపుగా ఇంకొక బాలు కూర్చోవటానికి ఎంతైతే గ్యాప్ ఉంటుందో అంతకన్నా కొంచెం తక్కువ ఉండాలి. సో అంతకన్నా తక్కువ ఉన్న గ్యాపు ఇంకా కొంచెం గ్యాపే ఉండాలి తప్ప అన్నీ కరెక్ట్గా అన్నీ టచ్ అయ్యేలాగా బాల్ కూర్చోబెట్టకూడదు. అవసరమైతే ఒక బాల్ తక్కువ పెట్టినా పర్వాలేదు, కానీ ఎక్కువ పెట్టారనుకోండి మీకు హ్యాండిల్ అనేది పట్టేస్తుంది. సో ఒక బాల్ కూర్చున్నంత గ్యాపు ఉంటే సరిపోతుంది అనమాట. వాటిని అడ్జస్ట్మెంట్ చేసి కూర్చోబెట్టుకుంటే మనకనేది చాలా ఫ్రీగా ఉంటుంది. ఇలా చూసారా, ఇట్లా గ్రీజ్ పెట్టిన తర్వాత ఒక్కొక్క బాల్ ఒక్కొక్క బాల్ ఇలా అన్నీ కూర్చోబెట్టాము. సో ఒకటి చిన్న సందర్భం చెప్తాను. మొన్న ఒక కస్టమర్ వచ్చినప్పుడు ఏం చెప్పారంటే, సర్వీసింగ్లోనే ఫోర్ కోన్స్ కూడా వేయాలి కదా మీరు, మళ్ళీ దానికి సపరేట్గా సర్వీస్ ఛార్జ్ ఎందుకు వేస్తున్నారు అని చెప్పన్నారు. సో సర్వీస్ ఛార్జ్ వేరు, దీనికి కోన్ సెట్కి సపరేట్ ఛార్జ్ ఉంటుంది. ఎందుకంటే దీన్ని కోన్స్ ఇట్లా మొత్తం అన్నీ బయటికి తీసి ప్రతిదీ అన్నీ కప్స్ మళ్ళీ కొట్టుకొని మళ్ళీ కరెక్ట్గా సిట్టింగ్ చేయించుకొని చేసిన తర్వాత మళ్ళీ ఇట్లా గ్రీజ్ అప్లై చేసుకొని బాల్స్ అప్లై చేయడం ఇంత చాలా టైం పట్టింది ఇది. దాదాపుగా దీనికి ఒక 1 అవర్ 1.5 అవర్ లేకపోతే 2 అవర్స్ కూడా పట్టిద్ది. అంటే సందర్భాన్ని బట్టి పడతా ఉంటుంటాయి అనమాట ఒక్కోసారి. అప్పుడు మరి దీనికి సర్వీసింగ్లో రావాలంటే ఎట్లా కుదురుతుంది సార్? సో కుదరదు కాబట్టి దీనికి సపరేట్ ఛార్జ్ ఉంటుంది. అలాగే చైన్ కిట్ వేసినా కానీ ఇట్లా క్లచ్ ప్లేట్లు వేసినా కానీ ఇలా సపరేట్ సపరేట్గా ఉంటుంటాయి. కానీ కస్టమర్స్కి అవన్నీ కొంతమంది వినరు అనమాట. ఏమంటారంటే, లేదు ఇవన్నీ సర్వీసింగ్లో చేయాలి కదా, సర్వీస్ ఛార్జ్ మీరు తీసుకుంటున్నారు కదా, ఆ సర్వీస్ ఛార్జ్లో ఇది రావాలి కదా అంటుంటారు. సో సర్వీస్ చేసినప్పుడు, జనరల్ సర్వీస్ చేసినప్పుడు ఇవన్నీ ఓపెన్ చేసి ఫిట్టింగ్ చేసే అంత టైము మనం తీసుకోము. ఇవన్నీ జనరల్ సర్వీస్ చేసినప్పుడు ఇవన్నీ ఓపెన్ చేయాల్సిన అవసరం రాదు మనకి. సో కస్టమర్స్ కూడా అర్థం చేసుకోవాలి, ఎందుకంటే దీనికి సపరేట్ ఛార్జ్ ఉంటుంది. ఇలా ఇట్లా అన్నీ ఓపెన్ చేసి, సో ప్లీజ్ దయచేసి మీరు కస్టమర్స్ కనుక ఇప్పుడు కనుక చూస్తున్నట్లయితే, ఈ వీడియో కనుక చూసినట్లయితే దయచేసి అర్థం చేసుకోండి, దీనికి చాలా టైం పడుద్ది. ఈ వీడియో ఇంకా లెంత్ ఉంది, నేను లెంత్ ఉన్న దాన్ని కూడా చాలా వరకు కటింగ్ చేశాను, మళ్ళా కొన్ని ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, ఇలా అవుతుంటుంది అనమాట. సో కస్టమర్ కొంచెం అర్థం చేసుకోవాలి, దీనికి టైం ఎక్కువ పడుద్ది కాబట్టి. అంటే కొంతమంది వాదిస్తారు, అందుకని చెప్పాల్సి వచ్చింది దీని గురించి పర్టికులర్గా, ఎందుకంటే సందర్భం వచ్చింది కాబట్టి కోన్ సెట్ వేస్తున్నాను కాబట్టి చెప్పాల్సి వచ్చింది. సో ఫ్రెండ్స్ అది. సో దయచేసి మీరు కనుక నాకు ఇప్పుడున్న సబ్స్క్రైబర్లో మీరు ఖచ్చితంగా కస్టమర్లు చాలామంది ఉండుంటారు, ప్లీజ్ అర్థం చేసుకోండి, చూడండి ఎంత టైం పడుతుంది అనేది. ఎందుకంటే ఇట్లాంటి వీడియో నేను మళ్ళీ పెట్టను, ఎందుకంటే ఈ కోన్ సెట్కి సంబంధించిన వీడియోని మళ్ళీ చేయను కాబట్టి. ఇది ఈ చేసిన అది ఫాస్ట్ ఫార్వర్డ్ ఉంటుంది, వేరేలాగా ఉంటుంది. అంటే వేరే డిఫరెంట్గా ఉంటే మాత్రం చేస్తాను, సేమ్ ఇదే ఉంటే మాత్రం చేయటానికి చేయలేము. సో ఇది చూడండి, ఇలా ఈ వైర్లు అనేది కట్ అయిపోతుంటాయి కస్టమర్కి. నేను ఇచ్చినప్పుడు బండి బాగానే ఉంది కదా, ఏం ప్రాబ్లం వచ్చిందని చెప్పి అంటుంటారు. సో ఇలా బయట మొత్తం తీసి ఇలా కేబుల్స్ అన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ పెట్టాలి కాబట్టి టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది అనమాట. సో చూడండి, ఇట్లా కేబుల్స్ అన్నీ జాగ్రత్త పెట్టాలి. సో టీ4కి మొత్తం పెట్టిన తర్వాత ఆ కింద అన్ని కేబుల్స్ ఇచ్చాడు ఈ ఎఫ్జెడ్కి అయితే. సో అలా అని చెప్పేసి దీన్ని కొంచెం కేర్ఫుల్గా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా క్లియర్గా కింద నుంచి ఆ కేబుల్స్ అనేవి తప్పించుకొని నీట్గా అలా పెట్టిన తర్వాత అప్పుడు అంటే ఒకళ్ళు సపోర్ట్ కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. ఇదైతే ఒకళ్ళు చేస్తున్నప్పుడు ఇది చూడండి, మేమిద్దరం కూడా నేను కెమెరా పక్కన పెట్టి మరీ ఇద్దరం చేయాల్సి వచ్చింది ఇక్కడ. మరి నేను ఒక్కడిని అన్నప్పుడు చేయటం చాలా కష్టం కదా, ఎవరికైనా ఇద్దరు ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయటం కూడా కష్టం. ఒకసారి ఇట్లా కెమెరా పక్కన పెట్టి మరి మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే కింద ఒకళ్ళు నొక్కి పట్టి పైనుంచి పోర్కు టైట్ చేయాలి, పోర్కు నట్లు వేసేసి ఈ హెడ్లైట్ డూమ్ వచ్చి అసెంబ్లీ వచ్చేసి ఒకళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది. సో ఒక నట్టు అయితే పైన వేసి టైట్ చేయాలి. దీనికి రెండు నట్లు వస్తాయని చెప్పాను కదా, పైన అయితే మనం ఒక నట్టు వేసేసి టైట్ చేసిన తర్వాత రెండోది వేసుకుందాం. అప్పుడు మళ్ళీ మీకు కెమెరా దగ్గర తీసుకెళ్ళి చూపిస్తా. సో ఇప్పుడైతే టైట్ అయిపోయింది. క్లాత్తో కూడా ఫుల్ మనం టైట్ చేసిన తర్వాత మనం ఇక్కడే ప్లే చెక్ చేసుకోవచ్చు. చేసుకొని మళ్ళీ కొంచెం టైట్ ఉంటే కనుక మన క్లాత్తో మన చేత్తో ఎంత అయితే టైట్ అవుతుందో అంత టైట్ చేయవచ్చు మ్యాక్సిమం. ఎందుకంటే ఇక్కడ ఆ టైట్ సరిపోద్ది అనమాట. ఇంకా వేరే ఇంకా ఫుల్గా కొట్టి టైట్ చేయాల్సినంత అవసరం రాదు, కరెక్ట్గా చేత్తో కొట్టి టైట్ చేస్తే. చూసారా, దీనిపైన ఒక రబ్బర్ వచ్చింది మధ్యలో. ఆ రబ్బర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక నట్టు వచ్చింది, చెక్ నట్టు. సో ఈ రెండు టైట్ చేసిన తర్వాత దీనికే వస్తుంది ఇట్లా, వేరే బండ్లకైతే రావు ఎక్కువగా. రెండు రెండు నట్లు అనేది కొన్ని కొన్ని బండ్లకు మాత్రమే ఉంటాయి స్పెషల్గా. ఒక్కొక్క బండికి అయితే ఒక నట్టే ఉంటుంది, వేరే ఉండవు ఇక. సో ఇట్లా చెక్ నట్టు వేసిన తర్వాత ఈ పైన వచ్చేసి ఆ రెండు నట్లు కలిపి అటు ఇటు జరగకుండా ఒక లాక్ అనేది ఉంటుందన్నమాట, పల్సట్ లాక్ ఇస్తాడు. సో ఈ లాక్ అనేది కూడా ఇక టైట్ చేసిన రెండిట్లకి టైట్, మనం ఎప్పుడన్నా ఒకసారి టైట్ చేస్తే రెండు టైట్ అవుతాయి, ఇక ఒకటి టైట్ అవ్వటం అనేది ఉండదు ఈ బండికి. సో ఇలాగా చేత్తో మ్యాక్సిమం టైట్ చేసేసిన తర్వాత ఏం చేయాలి, అలాగే ఇక మనం పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇక్కడ కింద వచ్చేసి 10 నెంబర్ స్క్రూస్ ఇస్తాడు. ఈ వైజర్ వచ్చేసి వైజర్ క్లాంప్ ఉంది కదా, ఆ క్లాంపు ఆ సౌండ్ రాకుండా వచ్చేసి 10 నెంబర్ స్క్రూస్ ఇచ్చాడు. సో ఆ స్క్రూస్ అనేది మళ్ళీ ఖచ్చితంగా టైట్ చేసుకోవాలి, ఎందుకంటే అది తీకోకుండా ఈ వైర్లన్నీ కింద నుంచి వచ్చినాయి చూసారు కదా. ఆ వైర్లు అనేది రావాలి, తీయాలి అంటే కొంచెం గ్యాప్ రావాలి అంటే ఆ 10 నెంబర్ వచ్చేసి ఆ స్క్రూస్ని ఓపెన్ చేసిన తర్వాత బోల్ట్ని ఓపెన్ చేసిన తర్వాతే మనకి కింద గ్యాప్ వస్తుంది. సో పైన వచ్చేసి మళ్ళీ యాజ్ టీజ్గా పోర్క్ నట్ని వేసేసుకొని టైట్ చేద్దాం. ఇంకా కంప్లీట్ టైట్ అవ్వలేదు అది. సో కింద అయితే వేసిన తర్వాత మనం పైకి టైట్ చేద్దాం. సో అలాగే ఈ పైపులు ఇంకా మనం టీ పోర్క్ డైరెక్ట్ బయట తీసి కప్పులు ఎక్కించాం కాబట్టి ఈ పైపులు మళ్ళీ యాజ్ it ఈజ్గా కింద మడ్డగడ్డతో పాటు ఓపెన్ చేసాం కాబట్టి డైరెక్ట్గా ఈ పైపుల్ని పైకి పెట్టేసేసి మళ్ళీ మనం టైట్ చేయాలి. చూడండి ఎంత అంటే చిన్నగా కొద్దిగా పైకి రావాలి. ఆ పైన నట్టు కంటే కొంచెం పైకి వచ్చేసిన తర్వాత దీన్ని టైట్ చేసుకోవాలి. అలాగే చాలామంది మర్చిపోతుంటారు, ఈ కింద వచ్చేసి 14 నెంబర్ కానీ 13 నెంబర్ కానీ బోల్డ్లు ఇస్తుంటాడు కింద, అవి మర్చిపోతుంటారు. టైట్ చేయకపోతే మళ్ళీ సౌండ్లు వస్తుంటాయి. సో అందుకని చెప్పేసి ఈ కింద ఇప్పుడు చేస్తున్నాం చూడండి, మేము అలాంటి నట్ని 14 నెంబర్ దీనికైతే ఆ నట్ని ఖచ్చితంగా మనం మళ్ళీ టైట్ చేసుకోవాలి. సో అప్పుడు టైట్ చేసుకోవాలంటే ముందు మనం ఏం చేయాలంటే ఈ పైన 27 నట్టు ఉంది, దీనికైతే 27 వచ్చింది, కొన్నిట్లకి 30 అవుతుంటాయి. సో దీన్ని ఫుల్ టైట్ చేసుకోవాలి ముందు. అవి రెండు వాటిని టైట్ చేయకముందే ఈ టీ పోర్కు సపరేట్గా కూర్చోబెట్టి పెట్టినాం కాబట్టి దీన్ని ఇక్కడ ముందు టైట్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటిని పైకి లేపుకొని ఆ కింద 6 నెంబరు కానీ 10 నెంబర్ కానీ బోల్డ్ ఇచ్చాడు, 14 నెంబర్ బోల్డ్ ఇచ్చాడు. ఇవి అనేది యాజ్ టీజ్గా మనం టైట్ చేసేసుకోవాలి ఇక. ఎందుకంటే అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత మనం ట్రైల్ వేసేటప్పుడు సౌండ్లు వస్తాయి. అప్పుడు కూడా మనం ట్రైల్ వేసేటప్పుడు కూడా చూసుకొని మనం ఇంకెక్కడైనా లూజ్ ఉంటే మాత్రం ఈ 14 నెంబర్ కానీ 10 నెంబర్ కానీ బోల్డ్లు ఏమైనా లూజ్ ఉంటే టైట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇది 10 నెంబరు, ఇట్లా కొంత పైకి లేపుకొని కరెక్ట్గా చూసి టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకున్న తర్వాత అప్పుడు కింద మనం 14 నెంబర్ అనేది టైట్ చేయాలి ఎప్పుడైనా. ఓకేనా ఫ్రెండ్స్, మనం చేసిన తర్వాత కూడా మళ్ళీ మీకు నేను అది ఎలా ఉంది, మీకు కరెక్ట్గా ఫ్రీగా తిరుగుతుందా లేదా అనేది నేను చూపిస్తాను. ఎందుకంటే హ్యాండిల్ చేతితో పట్టుకుంటే మన సెంటర్లో ఆగిపోతుంది కదా, ఇట్లా సెంటర్లో ఆగిపోకుండా మీకు ఫ్రీగా ఉందా లేదా అనేది మీకు ఈజీగా చూపిస్తాను ఒకసారి చూద్దరు కానీ. అలాగే మనం ఏదైతే మొత్తం తీసామో ఈ వీల్ని చూసారా, నేను మళ్ళీ వెనకాల పెట్టుకున్నాము, ఎందుకంటే వెయిట్ కోసం అనమాట. లేదంటే కింద ఫ్రంట్ వీల్ ఉండదు కాబట్టి ముందుకు పడిపోతుంటాయి. ఈ సెంటర్లో కింద స్టాండ్ పెట్టుకోవచ్చు. అది పెట్టుకున్న ఒకసారి జరిగిపోతే కింద పడతాయని చెప్పేసి మనం ఎప్పుడైనా వీల్ని ఏం చేయాలంటే వెనకాల వీల్ పైన సపోర్టింగ్ పెట్టుకోవాలి. పెట్టుకుని యాజ్ it is మళ్ళీ ఇక ఏదైతే ఫస్ట్ మనం ఫోర్ కోన్స్ వేయటం కోసం ఫ్రంట్ వీల్ ఓపెన్ చేసి డిస్క్ ఓపెన్ చేసి ఎట్లయితే పైపులు అన్నీ ఓపెన్ చేసి అలా యాజ్ it is మళ్ళీ అన్నీ చేసుకుంటూ రావాలి. సో ఇది చేయాలంటే మస్తు చాలా టైం పట్టింది, దీనికి సపరేట్గా ఛార్జ్ ఉంటుంది. దయచేసి కస్టమర్ అర్థం చేసుకోండి, సర్వీస్ ఛార్జీలు రావు ఇవి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మొత్తం ఇలాగా మళ్ళీ యాజ్ it is పెట్టుకుంటూ రావాలి. చూసారు ఎంత టైం పట్టిందో. నేను ఇంక దీన్ని ఎడిట్ చేశాను, తర్వాత మీకు ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, అయినా ఇంత టైం ఉందంటే మీరు అర్థం చేసుకోవాలి. దీనికి సపరేట్ టైం ఉంటుంది అనమాట. సర్వీస్ ఛార్జీలు ఇవన్నీ రావు. ఓకేనా ఫ్రెండ్స్, FZ అయితే 4 కోన్ సెట్ వేసాము. అలాగే కస్టమర్ దీనికి యాక్చువల్గా ఫోర్క్ త్రోయింగ్ కూడా ఉంది. ఫోర్క్ త్రోయింగ్ ఉంటే టీ ఫోర్క్ మొత్తం బెండ్ ఉంది, కింద పడిపోయారంట. అయితే ఈ బండి ఫోర్క్ త్రోయింగ్ చేయించాము, ప్లస్ ఫోర్క్ కోన్ సెట్ కూడా వేసేసాము. ఇప్పుడైతే బండి ఎక్సలెంట్గా ఉంది, పర్ఫెక్ట్ మొత్తం అయిపోయింది. బండి అయితే మొత్తం పాలిష్ గ్రీస్ అంతా పెట్టేసాం, మొత్తం బండి అయితే రెడీ అయిపోయింది. ఇంకోటి ఫ్రెండ్స్, ఇది ఇది వచ్చేసి యాక్చువల్గా FZ అంటే నాకు చాలా ఇష్టం పర్సనల్గా చెప్పాలంటే. ఎందుకు ఇష్టం అంటే దీనికి వచ్చేసి ఈ పెద్ద డూములు గీములు అట్లాంటివి ఏమి ఉండవు. వచ్చేసి మంచి స్మూత్గా ఉంటుంది రన్నింగ్లో. ఈ FZ ఈ మోడల్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఈ బండి కూడా భలే బాగుంటుంది. అంటే కూర్చొని మొత్తం అంటే డ్రైవింగ్ కానీ చాలా బాగుంటుంది ఈ బండి. సో సౌండ్స్ కూడా ఏం ఉండవు దీంట్లో. రన్నింగ్ చేస్తున్నప్పుడు సౌండ్లు అనేవి అసలు ఏం రావు. అంటే సైడ్ కవర్లో లేకపోతే అయ్యో అయ్యో సౌండ్లు వస్తుంటాయి కదా, అలాంటివి కూడా ఏం ఉండవు దీనికి. చూడండి, ఓ కోన్ సెట్ అయితే వేసాను, కోన్ సెట్ అయిపోయింది. హ్యాండిల్ అంటే చూడండి పడిపోతుంది. మీకు అంతకుముందు ఇట్లా అంటే ఇట్లా అక్కడ ఆగిపోయింది కదా మొత్తం చూపిస్తాను ఆగండి. ఇదిగో ఇక్కడ సెంటర్కి ఇట్లా పెట్టిన తర్వాత వదిలేస్తే చూడండి ఇట్లా పడిపోతుందో చూసారా. మీకు బండి కోన్ సెట్ అంటే ఇటు కేబుల్స్ ఎక్కువ కేబుల్స్ వచ్చేసి ఉంటాయి కాబట్టి అటు ఎక్కువ పడిపోతుంది. సో ఏదైనా సరే ఇట్లా సెంటర్లో పెట్టేసి ఇట్లా వదిలేసినప్పుడు పడిపోవాలన్నమాట. ఇట్లాగా అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ పడిపోవాలి. సో అప్పుడు కోన్ సెట్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఓకే, మీకు ఆ కోన్ సెట్ వేసాను ఈ బండికి వచ్చేసి. తర్వాత ఫోర్క్ త్రూయింగ్ చేశాను ఈ బండి. తర్వాత బ్యాక్ బ్రేక్ షూస్ అని ఇంకా చిన్న చిన్న అవన్నీ మొత్తం వరకు అయితే అయిపోయింది. ఫుల్ ఫర్జీగా అయితే బండి అయితే అయిపోయింది కస్టమర్ చెప్పినట్టుగా. ఓకేనా ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీరు లాస్ట్ వరకు చూసుంటే, మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends. ఇలాంటి వీడియోస్ అయితే మరిన్ని చేయడానికి ట్రై చేస్తాను. Okay, thank you so much. Thank you.